GDP growth rate తగ్గుముఖం పట్టింది, స్లో. లాస్ట్ క్వార్టర్లో కంపేర్ చేస్తే అది లాస్ట్ క్వార్టర్లో 5.8%, ఈ క్వార్టర్లో 5%. చైనా సేమ్ క్వార్టర్లో సేమ్ పీరియడ్లో 6.2% గ్రో అయింది. ఇండియా ఈ మధ్య చాలా మంచి పేరు వచ్చింది, fastest growing economy in the world. కానీ ఇలా పడిపోవడం వల్ల దానివల్ల చాలా నష్టం ఇండియాకి, ఇమేజ్తో పాటు చాలా రకరకాల నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎందుకు GDP గ్రోత్ రేట్ తగ్గింది అనేది పెద్ద క్వశ్చన్. దీనిలో గ్లోబల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, డొమెస్టిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. Global factors, domestic factors. Global ఫ్యాక్టర్స్లో trade war, ఇండైరెక్ట్గా ఈ ట్రేడ్ వార్ ప్రభావం భారత్ GDP మీద కూడా పడింది. అమెరికా చైనా మధ్య ట్రేడ్ వార్ ప్రభావం భారతదేశం యొక్క GDP మీద కూడా పడిందని చెప్పొచ్చు. అలానే రకరకాల ఫ్యాక్టర్స్, రూపీ డిప్రిసియేషన్ కానీ, కరెన్సీస్ కానీ, వరల్డ్ వైడ్ రెసిషన్, కొంతవరకు వరల్డ్ వైడ్గా కూడా ఎకానమీస్ అంత బాగాలేవు, అది కూడా ఇండియా మీద పడిందని చెప్పొచ్చు. డొమెస్టిక్గా చూసుకుంటే NBFCs, non banking financial companies liquidity crunch, అస్సలు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు NBFCs దగ్గర. ఇది వన్ ఆఫ్ the reasons. ఇప్పుడు NBFCs లేకపోతే చాలా చాలా వాటికి లోన్స్ రావు, చాలా పెద్ద ప్రాబ్లం అన్నమాట. దీంతో పాటు ఇంపార్టెంట్ థింగ్, 2003 నుంచి 2008 వరకు ఇండియా ఇన్వెస్ట్మెంట్ లెడ్ గ్రోత్. 2003 నుంచి 2008 వరకు భారతదేశం ఇన్వెస్ట్మెంట్ లెడ్ గ్రోత్. 2008లో ఈ సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్ ఇవన్నీ వరల్డ్ వైడ్గా వచ్చిన తర్వాత ఇండియాలో కూడా డబుల్ డిజిట్ గ్రోత్ రేట్ లెవెల్కి వద్దాం అనుకున్నాం. 2008లో 10% గ్రోత్ రేట్ రీచ్ అవుద్ది అనుకున్న టైంలో ఒకటేసారి వరల్డ్ వైడ్గా రెసెషన్ వచ్చింది. రెసెషన్ వచ్చిన తర్వాత ఇండియాలో కూడా గ్రోత్ రేట్స్ తగ్గాయి. ఆ తర్వాత నుంచి మంది కన్జంప్షన్ లెడ్ గ్రోత్గా అయిపోయింది. కన్జంప్షన్ లెడ్ గ్రోత్ స్టేబుల్గా ఉండదు, కన్జంప్షన్ ఎప్పుడైనా పడిపోవచ్చు, స్టేబుల్గా ఉండదు అనమాట. బాగా భయంకరంగా రూరల్ కన్జంప్షన్ పడిపోయింది, చాలా ఎక్కువగా రూరల్ కన్జంప్షన్ పడిపోయింది అనమాట. సో గ్రోత్ రేట్స్ కూడా పడిపోయాయి. GDP గ్రోత్ రేట్ ఎక్కువ ఉంటే ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి నీకు రోడ్డు మీద ఒక 500 దొరికాయి, నువ్వు 500 తీసుకెళ్ళి ఒక షాప్లో సే ఒక బుక్ కొన్నావు. ఆ బుక్ షాప్ ఓనర్ ఆ 500 తీసుకెళ్ళి ట్యాక్సీ ఎక్కాడు, 500 పే చేశాడు. ట్యాక్సీ డ్రైవర్ ఆ 500 తీసుకెళ్ళి ఇంట్లో ఫుడ్ తీసుకొచ్చాడు. So it will have cascading effect. ఒక 500 అనేది సిస్టమ్ని మార్చేస్తుంది అనమాట. It will have a very big effect అనమాట. అదే 500 చేతిలోకి రాకపోతే అన్నీ ఆగిపోతాయి, అక్కడ మొత్తం కన్జంప్షన్ ఆగిపోద్ది అనమాట. రూరల్ ఇన్ఫ్లేషన్ కూడా తగ్గిపోయింది, ఫుడ్ ఇన్ఫ్లేషన్. సో ఫుడ్ కన్జంప్షన్లో కూడా లిమిటేషన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. So there are various things that affected our GDP. దీనివల్ల ఏమవుతుందంటే ఆగస్ట్లో, ఈ ఆగస్ట్ నెల చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లాస్ట్ 16 మంత్స్లో ఈ సంవత్సరమే లో, ఈ మంత్ ఇంకా లో. Manufacturing sector, automobile sector, car sales, automobile sales ఇవన్నీ చాలా తక్కువైపోయాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా దెబ్బతింది. సో అన్ని ఫీల్డ్స్ వచ్చాయి అన్నమాట. కానీ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది పూర్, ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది పూర్. GDP తగ్గడం వల్ల, GDP గ్రోత్ తగ్గడం వల్ల ఎక్కువ నష్టపోయేది పూర్. లాస్ట్ 6 ఇయర్స్లో చూసుకుంటే this is the lowest phase in India. గత 6 ఏళ్ళలో చూస్తే ఇప్పుడున్న GDP గ్రోత్ అనేది లోయెస్ట్ అనమాట, 5% GDP గ్రోత్ అనేది. సో లాస్ట్ వీక్ గవర్నమెంట్ చాలా మెజర్స్ చేసింది. ఏమని, ఎఫ్పిఎస్ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్కి ట్యాక్సెస్లో చాలా ఫ్రీడమ్ ఇచ్చింది. ఏది క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఇవన్నీ తగ్గించడం, తర్వాత ఎఫ్డిఐస్ ప్రమోట్ చేస్తుంది, లిబరలైజ్ చేసింది. డిజిటల్ మీడియాలో, కోల్ మైనింగ్లో, కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎఫ్డిఐస్ లిబరలైజ్ చేస్తుంది. ఇవన్నీ చాలా చేస్తుంది. కానీ ఎంఎస్ఎంఈ సెక్టర్ దెబ్బతింది, ఎన్బిఎఫ్సిస్ దెబ్బతిన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ సరిగ్గా గ్రో అవ్వలేదు. సో ఇప్పుడు జాబ్స్ రావు. ఆటోమొబైల్ సెక్టర్ పెరగకపోతే డిమాండ్ ఉండదు, డిమాండ్ లేకపోతే జాబ్స్ ఉండవు, జాబ్స్ రావు, పూర్ మ్యాన్ ఎఫెక్ట్ అవుతాడు, ఎకానమీ దెబ్బతింటుంది. So there are so many effects అనమాట. సో మనం ఇన్వెస్ట్మెంట్, గవర్నమెంట్ ఏం చేయాలంటే ఇమీడియట్గా ఇన్వెస్ట్మెంట్ని పెంచాలి. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ తగ్గిపోయినాయి, సేవింగ్స్ ఉంటే, ఎక్కువ సేవింగ్స్ ఉంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అవుతాయి అన్నమాట. సేవింగ్స్ రేట్ కొంచెం పర్లేదు ఇండియాలో, కానీ ఇన్వెస్ట్మెంట్స్గా రావట్లేదు. అది కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అనమాట. గవర్నమెంట్ అర్జెంట్గా ఈ విషయాలు అడ్రస్ చేయాలి, లేకపోతే చాలా డేంజరస్. ఇప్పుడు వచ్చిన ఫిగర్స్లో 8 కోర్ సెక్టర్స్, మన ఆర్థిక వ్యవస్థ నడిపించే 8 core sectors growth last year ఇదే టైం చూసుకుంటే 7.3%, year 2.1%. 8 core sector growth last year ఈ టైంకి 7.3% గ్రోత్ అయితే ఇయర్ 2.1% గ్రోత్ అనమాట. చాలా దారుణంగా పడిపోయింది. అండ్ గవర్నమెంట్ ఇది సైక్లికల్ ప్రాబ్లం అనుకోకూడదు, స్ట్రక్చరల్ ప్రాబ్లం అనుకోవాలి. అంటే ఇప్పుడు ఈ సైకిల్ అలా వస్తుంది, మళ్ళీ తగ్గిపోద్ది, అలా కాకుండా స్ట్రక్చరల్ ఇష్యూస్ అడ్రస్ చేయాలంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ పెంచాలి. అలానే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్, ఇప్పుడు గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయో అవి ఎక్కువ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ పెంచాలి, అది కూడా గవర్నమెంట్ దానికి చర్యలు తీసుకోవాలి. దానికి ఏం కావాలి? మంచి లిబరల్ నార్మ్స్ కావాలి. Is of doing business బాగున్నా సరే ఇంకా కూడా భారతదేశం మీద నమ్మకం తగ్గిపోతుంది, స్టాక్ ఎక్స్చేంజెస్ పడిపోతున్నాయి. మీకు అర్థమవుతుంది కదా, గోల్డ్ ప్రైజెస్ పెరుగుతున్నాయంటే అర్థం ఏంటంటే స్టాక్ ఎక్స్చేంజెస్ ప్రజలకి స్టాక్ మార్కెట్లో నమ్మకం లేకపోతే డబ్బులు తీసుకెళ్ళి గోల్డ్లో పెడతారు. So India and Indians have special penchant for gold. ఇండియన్స్కి gold మీద ఎక్కువ ఇది ఉంటుంది. So they will go with that. And ఎక్కువగా ప్రభావం దేని మీద చూపిస్తుంది? పేదవాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. అలానే ఇన్వెస్ట్మెంట్స్ లేకపోవడం వల్ల ఎకానమీ గ్రో అవ్వదు. ఇండియా $5 trillion economy అనుకున్నాం. $5 trillion economy 2024 కల్లా అవ్వాలి, 2025 కల్లా అవ్వాలి అనుకుంటే within 4-5 years GDP rate 5% ఉంటే ఎలా అవుతుంది? So this is a simple question. If you want to make India $5 trillion economy, GDP rate ఎంత తక్కువ ఉండే అవకాశం అయితే కష్టం అనమాట. దీనివల్ల BPL, below poverty line కిందకు వచ్చేవాళ్ళు చాలామంది పెరుగుతారు. GDP rate తక్కువ ఉంటే జనం చేతుల్లో ఆటోమేటిక్గా, ఎందుకంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గుద్ది. GDP rate పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. GDP rate తక్కువ ఉంటే చేతిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గుద్ది. చేతిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గితే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ తగ్గిపోద్ది. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ తగ్గిపోతే జనం దగ్గర కొంచెం బెటర్గా ఉండేవాళ్ళు పావర్టీలోకి వెళ్ళిపోతారనమాట. అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ కష్టాలు వస్తే ఏం తట్టుకోలేరు. సో ఇలాంటి పరిస్థితిలో GDP రేట్ ఇలా తగ్గటం అనేది serious concern. It's a serious concern. And government last year economic సర్వేలో ఒక విధంగా చెప్పడం జరిగితే ఇప్పుడు జరిగేదేమో ఇంకో విధంగా అవుతుందన్నమాట. సో అండ్ లాస్ట్ ఇయర్ మన గ్రోత్ 6.8% ఉంది GDP growth. కనీసం అది కూడా రీటైన్ చేయలేకపోతే నెక్స్ట్ ఇయర్కి చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉంటుంది అనమాట. అంటే మనం అనుకున్న గ్రోయింగ్ ఎకానమీ స్టేటస్ ఇండియాకి పడిపోతుంది. Already India last year 7th largest growing economy in the world. Growing ఎకానమీస్లో India seventh biggest growing economy. దాని రేటింగ్ పడిపోతుంది. నెక్స్ట్ ఇయర్ కనుక ఇదే సిచ్యువేషన్ ఇదే కంటిన్యూ అవుతే కనుక ఇంకొంచెం ఇండియా ఎకానమీ స్టేటస్ పడిపోతే ఏమవుద్ది, ఇండియా మీద ట్రస్ట్ తగ్గిపోద్ది, ఇన్వెస్టర్స్ రారనమాట. మన GDP పడిపోతే ఇన్వెస్టర్స్ కూడా రారు సరిగ్గా. So we need to work on GDP. మన GDP బెటర్గా ఉండాలి. At the same time consumption led GDP waste. See, investment led GDP will promote really good activity. Consumption led GDP is a multiplier for that. Consumption multiplication కోసం వాడుకోవాలి కానీ కన్జంప్షన్ లెడ్ GDPనే GDP మెజర్గా తీసుకుంటే మాత్రం రేపు ఒక ఫ్యాటల్ బ్లో ఎకానమీ మీద పడుతుంది అనమాట. సో NPS last quarter వరకు మనం చూసాం, లాస్ట్ 6 మంత్స్ నుంచి NPS తగ్గుతున్నాయి, మళ్ళీ ఇప్పుడు పెరుగుతున్నాయి, మళ్ళీ ఇప్పుడు నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కూడా పెరుగుతున్నాయి అనమాట. So we need to work on Indian economy, చాలా ఇంపార్టెంట్ ఇయర్.